ఆయుధం. శివాజీ వాగ్నక్ లండన్ నుంచి భారత్ ఎలా చేరింది? శక్తివంతమైన ఆయుధం బ్రిటిషర్ల చేతికి ఎలా చిక్కింది? రవి అస్తమించని రాజ్యం యునైటెడ్ కింగ్డమ్, గ్రేట్ బ్రిటన్. దశాబ్దాలకు ముందు ప్రపంచ దేశాలకు వలస వెళ్లి ఆ దేశాలను, అక్కడి ప్రజలను బానిసలుగా మార్చుకుని దొరికినంతా దోచుకున్న దేశానికి ఉన్న బిరుదులే ఇవన్నీ. తిండి గింజల దగ్గర్నుంచి ఆయా దేశాల చరిత్రను నౌకల్లో నింపుకుని తమ దేశానికి తరలించుకుపోయారు బ్రిటిషర్లు. పాలన పేరుతో దశాబ్దాల పాటు భారత్ను దోచుకోవడమే పనిగా పెట్టుకున్నారు. బంగారం, వజ్ర వైడూర్యాలు మొదలుకొని విలువైన సంపదను తమ దేశానికి తరలించుకుపోయారు. బ్రిటిషర్లు దేశాన్ని వదిలిపోయేనాటికి ఇక్కడ ఇంకేమీ మిగల్లేదు. ఇప్పుడు ఆ సంపదంతా రాజప్రసాదాల్లోనూ బ్రిటిష్ మ్యూజియంలోనూ ఉంది. ఇండియా నుంచి బ్రిటిషర్లు తమ దేశానికి తరలించిన సంపద ప్రస్తుత విలువలు దాదాపుగా 45 ట్రిలియన్ డాలర్లకు సమానం. దీన్ని బట్టే భారత్లో బ్రిటిషర్ల దోపిడీ ఏ స్థాయిలో జరిగిందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఆ సొమ్మును తిరిగి తీసుకొచ్చేందుకు పాలకులు చేయని ప్రయత్నాలంటూ లేవు. ఇన్నేళ్లకు ఒక విలువ కట్టలేని వస్తువును మాత్రం తీసుకురాగలిగారు. అదే వాగ్నక్. ఇది భారత్కు ఎంత ముఖ్యమో తెలియాలంటే ఆ ఆయుధాన్ని ధరించిన ఛత్రపతి శివాజీ గురించి ముందుగా తెలుసుకోవాలి. శివాజీ హిందూ దేశాన్ని ఏలుతున్న మొఘల్ సామ్రాజ్య పతనాన్ని శాసించి హిందూ సామ్రాజ్యాన్ని పునర్నిర్మించిన యోధుడు. పరపాలకుల చేతిలో బందీగా మారిన భరతభూమి సంరక్షణ కోసం బెబ్బులిలా కథనరంగంలో దూకిన మహావీరుడు. తల్లి చెప్పిన కథలనే స్ఫూర్తిగా తీసుకుని 16 ఏళ్ల పిన్న వయసులోనే కత్తి పట్టిన ధీరుడు. శత్రువుపై యుద్ధాల్లో ఓటమి మాటే వినడానికి ఇష్టపడని మహారాజు ఛత్రపతి శివాజీ. యుద్ధతంత్రాల్లో శివాజీ అనుసరించే విధానం శత్రువులకు అంతుపట్టని విధంగా సాగేది. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన 2000 మంది సైనికులను 10,000 మంది స్థాయికి పెంచుకోగలిగారు. సైనిక సంపత్తి ప్రాముఖ్యతను, తిరుగులేని యుద్ధ వ్యూహాలను అనుసరించడమే శివాజీ అసమాన ప్రతిభకు నిదర్శనం. పటిష్టమైన సైన్యంతో పాటు నిఘా వ్యవస్థను కూడా కలిగి ఉండటమే కాకుండా ఆధునిక యుద్ధతంత్రాలను ఉపయోగించేవారట. ఆయన చేసిన యుద్ధాల్లో ప్రతాప్గఢ్ యుద్ధం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే తనకంటే బలవంతుడైన, దీశాలి అయిన అఫ్జల్ ఖాన్ను చాకచక్యంగా అంతం చేసింది ఆ యుద్ధంలోనే. ఆ యుద్ధంలో కీలక పాత్ర పోషించిందే తాజాగా లండన్ నుంచి భారత్ చేరుకున్న వాగ్నక్. సరిగ్గా 365 సంవత్సరాల క్రితం ఛత్రపతి శివాజీ అత్యంత క్రూరుడైన అఫ్జల్ ఖాన్ను ఒట్టి చేతులతో చంపేశారు. కేవలం 5.5 అడుగుల ఎత్తున్న శివాజీ 7 అడుగుల ఎత్తున్న అఫ్జల్ ఖాన్ని సునాయాసంగా అంతమొందించడం అతడి సామర్థ్యానికి నిలువుటద్దంగా నిలుస్తోంది. 1659లో బీజాపూర్ జనరల్ అఫ్జల్ ఖాన్కి శివాజీ మొదటిసారిగా ఎదురుపడ్డాడు. 1659లో అఫ్జల్ ఖాన్ శివాజీని తన సైన్యంతో ఓడించాలనుకున్నాడు.
10,000 మంది అశ్విక దళాన్ని అందుకు సిద్ధం చేశారు. హిందూ దేవాలయాలను, హిందువుల అపారమైన సంపదను దోచుకోవడం, ధ్వంసం చేయడం, పవిత్ర ప్రాంగణంలో ఆవులను చంపడం, పూజారులు లేదా వ్యాపారులను హింసించడమే లక్ష్యంగా అఫ్జల్ ముందుకు కదిలారు. మరోవైపు శివాజీ సైన్యం తక్కువగానే ఉంది. కాకపోతే పశ్చిమ కనుమలలోని కొండలు, అరణ్యాలు దాటుకుని వెళ్లడం కష్టమని అఫ్జల్ ఖాన్ భావించారు. 10,000 అశ్వదళాలను ఎదుర్కోలేక శివాజీ ఫాలోవర్లు అహింసాత్మక మార్గంలో సమస్యలను పరిష్కరించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అందుకు శివాజీ అంగీకరించి సమావేశానికి పిలుపునిచ్చారు. ప్రతాప్గఢ్ కోట దగ్గర సమావేశానికి రంగం సిద్ధమైంది. అఫ్జల్ ఖాన్ సంగతి తెలిసిన శివాజీ ఉక్కు కవచాన్ని ధరించి వాగ్నక్ను లోపల దాచుకున్నారు. ఇద్దరూ కేవలం తమ అంగరక్షకులతో గుడారంలోకి వెళ్లి చర్చలు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే అఫ్జల్ ఖాన్ దాచుకున్న కత్తితో శివాజీపైన దాడికి ప్రయత్నించాడు. ఉక్కు కవచం ఉండటంతో ఆ దాడి నుంచి తప్పించుకున్నారు శివాజీ. దీంతో అఫ్జల్ ఖాన్ తప్పించుకుని గుడారం నుండి బయటకు పారిపోతుండగా ఒకే వేటుకు శివాజీ అఫ్జల్ ఖాన్ను చంపేశారు. లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యుణ్ణి పొట్టని ఎలా తన చేతులతో చీల్చేశాడో అదేవిధంగా శివాజీ మహారాజ్ ఖాన్ శరీరాన్ని తన ఒట్టి చేతులతో చీల్చేశాడు. 10 నవంబర్ 1659న మహారాష్ట్రలోని సతారా పట్టణానికి సమీపంలో ఉన్న ప్రతాప్గఢ్ కోట వద్ద ఈ యుద్ధం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆధ్వర్యంలోని మఠాల దళాలకు ఆదిల్షాహీ జనరల్ అఫ్జల్ ఖాన్ ఆధ్వర్యంలోని ఆదిల్షాహీ దళాలకు మధ్య జరిగింది ఈ యుద్ధం. మరాఠాలు ఆదిల్షాహీ దళాలను ఓడించడాన్ని ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటారు. ఆనాటి యుద్ధం తర్వాత అఫ్జల్ ఖాన్ను అంతం చేసిన పులిగోరు శక్తివంతమైన ఆయుధంగా చరిత్రకెక్కింది. అలా వాగ్నక్పై బ్రిటిషర్ల కన్ను పడింది. ఉక్కుతో తయారైన ఈ ఆయుధానికి 4 గోళ్లుంటాయి. మహారాష్ట్ర అధికారులు తెలిపిన వివరాల ప్రకారం వాగ్నక్ పిడికిలితో పట్టుకునే బాకు సింహం, పులి, చిరుతాగోళ్లను పోలినట్టు వీటిని తయారు చేశారు. ఇది శత్రువు చర్మం, కండరాలను చీల్చివేయడానికి రూపొందించారు. ఈ పులిగోరు శివాజీ వారసుల వద్ద ఉండేది. 1818లో దీనిని బ్రిటిష్ అధికారి జేమ్స్ గ్రాంట్ డఫ్ బహుమతిగా అందుకున్నాడు. ఆ సమయంలో డఫ్ను సతారా రాష్ట్ర రెసిడెంట్ పొలిటికల్ ఏజెంట్గా ఈస్ట్ ఇండియా కంపెనీ పంపింది. అతను 1818 నుండి 1824 వరకు సతారాలో పనిచేశాడు. ఆయన ఆ పులిపంజా ఆయుధాన్ని తనతో పాటు బ్రిటన్కు తీసుకెళ్లారు. అక్కడ అతని వారసులు దానిని ఆల్బర్ట్ మ్యూజియానికి విరాళంగా ఇచ్చారు. దాదాపు వందల సంవత్సరాలుగా మరాఠా పౌరుషం తెల్లవాళ్ల మ్యూజియంలో ఉండిపోయింది. చాలా ఏళ్లుగా వాగ్నక్ను స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నాలు జరిగాయి. మహారాష్ట్ర సాంస్కృతిక వ్యవహారాల మంత్రి సెప్టెంబర్ 2023 చివరిలో లండన్ను సందర్శించారు. ఈ పర్యటనలో ఆయన విక్టోరియా ఆల్బర్ట్స్ మ్యూజియంతో అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు. ఎట్టకేలకు లండన్ నుంచి ముంబైకి, అక్కడి నుంచి సతారాకు చేరుకుంది ఈ ఆయుధం. అక్కడ జూలై 19 నుంచి ప్రజల సందర్శనార్థం అందుబాటులో ఉంచుతారు.